Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళరా, చాలామంది బాధపడుతూ ఉండొచ్చు. మీ ప్రతి కష్టాన్ని ప్రభు చూస్తున్నాడు. ఈరోజు వాగ్దానం కూడా అదే. ఈరోజు వాగ్దానం కూడా అదే. ఏంటో చెప్పన? యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం, నీకు సహాయము చేయువాడను నేనే. మంచి వాగ్దానం కదా. నీకు సహాయము చేయువాడను నేనే. ఈరోజు మనందరం కూడా మన అవసరాలను బట్టి సహాయాలు అడుగుతూ ఉంటాం. అర్థమైందా? మొర్దెకై ఎస్తేర్ను ఒక సహాయం అడిగాడు. అమ్మా, మరి హామాను లాంటి వాడు మన ప్రజలను చంపడానికి ప్లాన్ వేశాడు, మరి నువ్వు వెళ్ళి రాజుతో మాట్లాడాలి. ఆ మాట కూడా చెప్పాడు. ఒకవేళ నువ్వు వెళ్ళకపోయినావు అనుకో, నువ్వు సహాయం చేయకపోతే ఇశ్రాయేలీలకు అనగా నీ ప్రజలైన యూదులకు సహాయము మరొక దిక్కు నుండి దేవుడు పంపిస్తాడు. మరి నువ్వు సహాయము చేయడానికే మరి ఈ స్థానంలో దేవుడు నిన్ను పెట్టాడేమో, ఇది ఆలోచించు అని చెప్పాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డల ద్వారా ఇప్పుడు బాగా గమనించండి, వాగులో ఉన్న ఏలియాను పోషించడానికి కాకి సహాయం అవసరమవుతూ వచ్చింది. నా సహాయం ఏముందిలేండి అని అనుకుంటారు. ఏలియాను పోషించడానికి విధవరాలు సహాయం అవసరమవుతూ వచ్చింది. నా సహాయం ఏముందిలేండి అనుకుంటారు కొంతమంది. కాదు కాదండి, అది లక్ష, 2 లక్షల, 3 లక్షల, 5 లక్షల బంగార వెండి వజ్రాల కాదు. నీకు కలిగిందే ప్రభు సహాయము చేయి అన్నప్పుడు చేయడానికి ముందుకు రావాలి. ఒకసారి నాకు చాలా అవసరమవుతూ వచ్చింది ధనం. ఎందుకంటే మందిరానికి పోవడానికి కూడా నా దగ్గర ఏం లేవు. మందిరానికి పోవడానికి కూడా నా దగ్గర ఏం లేవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ప్రార్థన చేసుకొని పనుకున్నాను. ప్రభు నువ్వు ఇస్తేనే 100 రూపాయలు పెట్రోల్ అవుద్ది, నువ్వు ఇస్తేనే పోయించుకొని వెళ్తాను. దేవుడు సహాయం చూడండి, ఇప్పటికి నేను మర్చిపోలేను ఆ దేవుని యొక్క గొప్ప సహాయం. నేను ఒక అర్ధగంట పండుకొని లేచిన తర్వాత నా మొబైల్ అట్ట మామూలుగా చూస్తూ ఉండగా ఒక 500 వచ్చినట్టు చూశాను.
రావడమే కాకుండా ఒక వాట్సాప్లో ఇలా మెసేజ్ పెట్టాడు సహోదరుడు, ఎంతో దేవుని ప్రేరేపణ చేత దేవుడు ప్రేరేపించగా ప్రేరేపించగా ఈరోజు లోబడి వేస్తున్నా నీకు, నన్ను దేవుడు చాలా ప్రేరేపిస్తూ ఉండగా నీకు పంపించిన కానుక, దేవుని ప్రేరేపణతో గుచ్చబడి పంపించిన కానుక అని రాసి పెట్టాడు. ఒక 500 రూపాయలు వేసాడు. నాకు అవసరం 100, దేవుడు ఎంత ఇచ్చాడు అంటే, ఆయన పరిచర్య చేస్తున్న మనం, ఆయన బిడలమైన మనం, ఆయన ఆరాధిస్తున్న మనం, ఆయన ఘనపరుస్తున్న మనకి ఆయన సహాయం ఎందుకుండదు? నేను సహాయము చేయవాణ్ణి అని చెప్పిన దేవుడు, నువ్వు ఆయన బిడ్డవైతే ఆయనకు నీకు సహాయం ఎందుకు చేయడు? ఆయన చేయనటువంటి సహాయం ఏదైనా ఉందా ఈ భూమి మీద? ఆయన గొప్ప సహాయుడు. ఆయన పేరే గొప్ప సహాయుడు. అర్థమవుతుందా? మన దేవుడు చాలా గొప్పగా సహాయం చేస్తాడు. ఆదాముకి సాటైన సహాయంగా హవ్వనిచ్చిన దేవుడు. ఇట్లా ప్రతి విషయంలో కూడా మోషే అంటాడు, దేవుడు నాకు సహాయుడు. ఎంతోమంది భక్తులు వారి జీవితాల్లో ఆయన సహాయాన్ని అనుభవించిన వారే. అర్థమైందా? చాలామంది నిర్గమకాండం 18వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. అతడు అన్యుల దేశంలో నేను పరదేశిని అనుకొని వారికి ఒకనికి గెర్షోము అని పేరు పెట్టును, నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఉంటున్నారా? నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించను అనుకుని రెండవానికి ఎలియాజర్ అని పేరు పెట్టెను. దేవుడు సహాయుడండి మోషేకు. ఎంతోమంది భక్తుల జీవితాల్లో దేవుని సహాయం లేకపోతే ఆడ తప్పించుకుంటాం మనం? అర్థమైందా? దేవుని సహాయం లేకపోతే ఈ సైతాను ప్రభావం నుండి మనం ఎక్కడ తప్పించుకోగలం? కాబట్టి చెప్తున్నాడు, నీకు కావలసిన ఎటువంటి సహాయమైనా ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు పాదాల మీద పడగలిగితే ఆయన చేస్తాడు. తప్పకుండా ఆయన చేయడానికి సమర్థుడు అని నేను చెప్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రికలో ఎలా ఉంది ఏమనంటే, నేను చదువుతాను, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. హెబ్రీ పత్రిక ఎందుకంటే దేవుడు సమయోచితమైన సహాయాన్ని మళ్ళాగా వదిలేసేవాడు కాదు, సమయోచితమైన సహాయాన్ని చేస్తాడు. అర్థమవుతుందా నా ప్రియ దేవుని బిడ్డలారా? నిజమండి, మన దేవుడు అద్భుతమైన వాడు, అద్భుత ఆయన. రండి, హెబ్రీ 4వ అధ్యాయం 16వ వచనం, గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయము మరల చదువుతున్న సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరు. సమయోచితమైన సహాయాన్ని చేస్తాడు. నీకు కావలసిన సమయోచితమైన సహాయాన్ని దేవుడు చేయగలడు. ఇంకా ఇదే హెబ్రీలో ఏం రాస్తుందంటే, నేను చెప్పనా, చాలా మంచి మాటలు ఉన్నాయి. 13వ అధ్యాయం 5వ వచనం, ధనాపేక్ష లేని వారై మీరు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయడు. ప్రభువు నాకు సహాయుడు, అంతే. ప్రభువే నా సహాయుడు. ఇక నేను నరమాత్రులు భయపడాల్సిన అవసరము లేదు. ప్రభు మన సహాయుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన సహాయుడు. ఎన్నో పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఎన్నో పరిస్థితుల్లో ఈ వాక్యం వింటూ ఉండొచ్చు. ఒక్క మాట, ప్రభువా సమయోచితమైన సహాయము చేయగల సృష్టికర్త, నేను ఫలాని పరిస్థితుల్లో ఉన్నాను, నాకు సహాయం చేయి. ఎందుకంటే ఎవరినెవరినో చూడాల్సిన దేవుని సన్నిధికెళ్ళి, దేవా ఈ సహాయం నాకు అవసరం. అర్థమైందా? మనకు రాజులు 2వ గ్రంథంలో భర్తను కోల్పోయిన ఒక భక్తిపరుని యొక్క భార్యను చూస్తాం. ఎక్కడికి వెళ్ళింది? దైవజనుని దగ్గరికి వెళ్ళింది సహాయం కోసం. అయ్యా ఏం చేయాలి నేను, నా భర్త చనిపోయాడు, మాకు చాలా అప్పులు అయినాయి, మరి ఏం చేయాలా అయ్యా అని దైవజనుని దగ్గరికి వెళ్ళినప్పుడు దైవజనుడు చక్కగా, అంటే దేవుని సన్నిధికి వెళ్ళినట్టేగా. అర్థమైందా? అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండునని నీకు తెలిసై ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోటుకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్ర పెట్టగా, బయటికి ఎక్కడైనా వెళ్ళిందా? చాలా భక్తి గలవాడు, నా భర్త చనిపోయాడు, అప్పుల వారు వచ్చారు, నా ఇద్దరు కుమారులను తీసుకో, ఏం చేయాలి?
ఏం చేయాలయ్యా, నాకేం దిక్కుతోచట్లేదు, నాకు నువ్వు తప్ప ఇంకేరే సహాయం లేదు. మంచి పరిష్కారం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మంచి పరిష్కారాన్ని ఆమెకి ఇచ్చాడు. నిజంగా అప్పులన్నీ పోయినాయి, సమృద్ధైనటువంటి వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకునేటువంటి పరిస్థితి. ఎక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఎవరికంటే వాళ్ళకి చెప్పొద్దు. నీకు ఏదైనా సహాయం కావాలంటే ప్రభు సన్నిధికి వెళ్ళి, ప్రభువా నాకు పలాని సహాయం. ఒక ఆమెను చెప్తాను చూడండి, ఆమె ఎలా అడుగుతుంది చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయం. ఈమె సీదోను స్త్రీ ఎంత చక్కగా అడుగుతుంది. యేసు ప్రభు మౌనంగా ఉన్న దాటి వెళ్తున్నా ఒకటే మాట, 25వ వచనం, అయినను ఆమె వచ్చి ఆయనను మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అయ్యా నా కుమార్తె ఇలాంటి స్థితిలో ఉంది, నువ్వు తప్పితే నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరయ్యా. ఎంత చక్కగా అడుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళి, ప్రభువా నాకు ఈ సహాయం అవసరం, నువ్వు నాకు దయచేయి నాయన, నువ్వు తప్పితే నాకు. ఆయన మౌనంగా ఉండొచ్చు, అయినా అడగండి. అర్థమైందా? ఇక్కడ పరీక్షిస్తున్నాడు సీదోను స్త్రీని. ప్రభు చూడండి, అయ్యా నా కుమార్తె బాధపడుతుందంటే ఒక్క మాట కూడా చెప్పలే ఆయన, ఒక్క మాట కూడా చెప్పాలా, మౌనంగా వెళ్ళిపోతున్నాడు. అయినా కానీ నా మొదలు పెట్టలేదు. ఈయనే నాకు సహాయం చేసింది, ఇంకెవరు లేరు, నాకు దిక్కెవరు లేరు, యేసయ్య తప్ప నాకు దిక్కెవరు లేరు. ఆయన పాదాల మీద పడితే ఆయన చెప్తున్నాడు కదా, నీకు సహాయం చేయవాడును నేనే. మరి నీకు కావలసిన, నీకు అవసరమైన ప్రతిదీ కూడా సమయోచితమైన సహాయం చేయగల సర్వశక్తుడైన ఆయన పాదాల దగ్గర పడదాం. ఆయనే మన సహాయుడు. కోరాకుమారులు అన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు ఆయనే. ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన మన మంచి సహాయుడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ఎంతగానో స్తుతించి ఆరాధిస్తున్నా. ప్రభు, నేను పరిచర్య పోయేటప్పుడు కనీసం ఒక 100 రూపాయలు లేనప్పుడు నీ సన్నిధిలో ప్రార్థించేటప్పుడు తండ్రి 500 రూపాయలు సహోదరుని ప్రేరేపించి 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 నాయన పంపించావు. నువ్వు ఎంత సహాయుడో నాయన. అది ఆ 500 నాకు 5 లక్షల్లా కనపడ్డాయి నిజంగా. ఎందుకంటే నీ సహాయం అంత గొప్పది ప్రభా. నాయన, సమయోచితమైన సహాయం చేయగల దేవా, సహాయం చేయవాడు నేనేం చెప్పిన దేవా నాయన, నరకం తప్పించడానికి మంచి సహాయుడు, ఈ భూమి మీద ప్రతి పరిస్థితుల్లో మమ్మల్ని ఉద్ధరించగల మంచి సహాయుడు తండ్రి నీకు స్తోత్రం. మా పితరులను ఎంతమందిని నువ్వు ఉద్ధరించినావు, సహాయం చేశావు.
అయ్యా నువ్వు సహాయము చేయి అనగానే నువ్వు ఉద్ధరించిన దేవుడు తండ్రి. అయ్యా నీకు ఎంతో వందనాలు. మా ప్రియులు కూడా ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, వారికి కావాల్సిన ప్రతి అవసరత తీర్చండి, ప్రతి సహాయము దయచేయండి. నీ పాదాలు పట్టుకున్న వారికి కావలసినటువంటి సమయోచితమైన సహాయమును దయచేసి మీరే మహిమ పొందండి. చాలామంది ప్రార్థన అవసరతలు కోరారు, వారందరి అవసరాలు తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.